జూన్ ఒకటి నుంచి చౌక దుకాణాల్లో రేషన్ బియ్యం పంపిణీ ఆదోని సబ్ కలెక్టర్ మౌర్య భరద్వాజ్ వెల్లడి. కర్నూలు జిల్లా మండల కేంద్రమైన Gonegandla లో ఉన్న రేషన్ దుకాణం ఒకటిని శనివారం సాయంత్రం ఆదోని సబ్ కలెక్టర్ మౌర్య భరద్వాజ్ ఆకస్మిక తనిఖీ చేపట్టారు. దుకాణంలో ఉన్న రేషన్ బియ్యం బ్యాళ్లు స్టాక్ నిల్వలను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా మౌర్య భరద్వాజ్ మీడియాతో మాట్లాడుతూ జూన్ ఒకటవ తేదీ నుంచి చౌక దుకాణాల్లో రేషన్ బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని చేపడుతున్నట్టు ఆయన తెలిపారు. ప్రజలందరూ చౌక దుకాణాల్లో బియ్యం పొందాలని సూచించారు. దుకాణదారులు ఉదయం ఎనిమిది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, మధ్యాహ్నం రెండు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు సేవలందించాలన్నారు. ఏ ఒక్క రేషన్ లబ్ధిదారుడికి అసౌకర్యం కలగకుండా డీలర్లు వ్యవహరించాలన్నారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు.
బాగా అది రైస్ అది బాగానే వస్తుందా?
బాగా వస్తుంది.
మీరే వండుకుంటున్నారా, అమ్మేస్తున్నారా?
లేదు సార్, అమ్మేయాల్సిందే సార్.
లేదు సార్, ఎవరు ఇక్కడ ఎవరు లేరు సార్.
మేము పోసుకుంటున్నాం సార్.
అమ్మితే కూడా నేనే ఫస్ట్ ఇస్తాను సార్.